ప్రతి సంవత్సరం కూడా భక్తి శ్రద్ధలతోని ఆధ్యాత్మిక చింతన భావనతోని మళ్ళీ నాలుగు జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి మరి పెద్దలు గంగాపురం చెన్నకేశవ స్వామి ఆశ్రమం అనుకోండి, పీఠాధిపతులు అనుకోండి, పెద్దలు కూడా రావడం జరిగింది. ఉమ్మెత్తల మహేశ్వరన్న మీరే కదా మీరు, మరి గ్రామ భక్తులు, గీతాపారాయణం చేసే భక్తులందరూ మరి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుపుకుంటా ఉన్నాం. దినదినం మనమందరం కూడా ఆ భగవంతుని కృపకు దగ్గర కావాల్సిన పరిస్థితులు, ఈ వయస్సు అటువంటిది కాబట్టి ఈ ప్రపంచం ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఉత్తమమైన జీవి మానవ జీవి, మానవుడు, మనిషి. ఇవాళ ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు భగవంతుడు ఏ విధంగా పోషిస్తున్నాడు, ఏ విధంగా రక్షిస్తున్నాడు అనేది మనం అందరం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ ఉత్తమమైన జన్మ మానవ జన్మ కాబట్టి ఈ జన్మ మరొకసారి పరిపక్వత చెందాలి, సూక్ష్మాన్ని కనుగొనాలి. ఏదో పూజలు చేస్తూ ఉంటాం, ఆరాట పడుతూ ఉంటారు కొందరు. కాబట్టి అత్యంత గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువుని ఆశ్రయించాలి. గురువు సూక్ష్మాన్ని చూపిస్తాడు, సూక్ష్మాన్ని కనుగొనమంటాడు. కాబట్టి దాన్ని మనము చిత్తశుద్ధితోని బ్రహ్మముహూర్తంలో లేచి ఈ ప్రపంచం వికృత చేష్టలలో మనం అందరం బందీలై ఉన్నాం. సంసార జీవితంలో మనం అందరం బందీలమై ఉన్నాం. రాజకీయాలలో మనం అందరం బందీలమై ఉన్నాం. ఈ ప్రపంచం భగవంతుడు మార్గాన్ని కనుగోలేకపోతున్నాం. కాబట్టి పుట్టుకతో ఎవరం గొప్పవాళ్ళం కాము. ఒక తల్లి గర్భం నుంచి ప్రతి మానవుడు వస్తూ ఉంటాడు. వచ్చిన తర్వాత తను మంచి మార్గాన్ని అలవర్చుకొని, భక్తి మార్గాన్ని అలవర్చుకొని, కుటుంబ ప్రీతి అందరికి ఉంటుంది, అది పరిమితంగా ఉండాలి. ఇలా కుటుంబ ప్రీతి అంతా చెల్లా చెదరమై ఇలా అష్ట కష్టాలు పడతా ఉన్నాయి కుటుంబాలు. కాబట్టి భక్తి మార్గాన్ని, శాంతి మార్గాన్ని ఎన్నుకుంటే అచంచలమైన జీవితాన్ని కలబడతా ఉన్నారు ఇవాళ. కాబట్టి ఒక ఏకాగ్రతతోని మనం అందరం భక్తిని అలవర్చుకుంటే దానికన్నా గొప్ప ఆరోగ్య సూత్రం కానీ మనిషికి కావాల్సిన ముక్తికి కావాల్సిన మార్గం దొరుకుతుంది. కాబట్టి ఇంతకన్నా ఎక్కువ చెప్పను, పెద్దోళ్ళందరూ ఉన్నారు కాబట్టి దయచేసి ఈ కార్యక్రమానికి నన్ను కూడా పిలిచినందుకు, అనసూయక పిలిచి ఏదో రావాలంటే ఎప్పుడు రావడం జరుగుతూ ఉంది కాబట్టి ఇప్పుడు కూడా ఒక పెద్దలందరూ ఉమామహేశ్వర అన్న చెప్పిండు అన్న, కొందరు వ్యక్తులు ఎన్నైనా చెప్తారు, ఎన్నైనా నమ్మిస్తారు, కానీ నేను వాస్తవ.